ప్రిలిమ్స్కి ఒక టైప్ ఆఫ్ notes కావాలి, మెయిన్స్కి ఒక టైప్ ఆఫ్ notes కావాలి. ఇప్పుడు న్యూస్ పేపర్ చదువుతుంటే కూడా ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఇది మెయిన్స్లో ఏ పర్టికులర్ పేపర్లో GS 1 2 3 4 ఏ పర్టికులర్ పేపర్లో మనకి ఎలా యూజ్ అవుతుంది, అది ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు. సో ప్రిలిమ్స్కి కావాల్సిన బేసిక్ ఫ్యాక్చువల్ థింగ్ లాంటిది ఐడెంటిఫై చేస్తే you make it a note. లేదంటే ప్రిలిమ్స్కి అయితే నన్ను అడిగితే ఆన్లైన్లో చేసుకోవడం it's fine, ఎందుకంటే కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. బట్ మెయిన్స్లో మీకు ఎప్పుడైనా ఒక ఆర్టికల్ ఒపీనియన్ పీస్ లాంటిది వచ్చినప్పుడు, లేదంటే ఒక పర్టికులర్ ఎగ్జాంపుల్ లాంటిది అనిపించినప్పుడు, you just note it down in such a way that ఫైనల్లో మీరు ఎలాంటి పాయింట్ లాగా తీసుకెళ్తారో అలాంటి ఒక పాయింట్ లాగా you note it down అనమాట. అట్ the same time GS 1లో చాలా లైన్స్ ఉంటాయి, 12 లైన్స్ 13 లైన్స్ ఉంటాయి. GS 2లో 20 లైన్స్ ఉంటాయి. ఆ 20 లైన్స్లో మీరు ప్రతి వర్డ్కి తీసుకొని you make a notes out of it. So అలా తీసుకుంటే మీకు చాలా notes కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. మీరు రివైజ్ చేయడానికి కూడా డైరెక్ట్గా ఆ పర్టికులర్ టాపిక్కి వెళ్ళిపోయి దానికి ఉన్న కంటెంట్స్ మీరు చదువుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు ఈ నోట్ మేకింగ్ అనేది ఇలా సబ్జెక్ట్ వైజ్ చేసుకుంటారో, టాపిక్ వైజ్ చేసుకుంటారో, మీకు రివిజన్ అనేది చాలా సింపుల్ అవుతుంది. అట్ the same time మీకు ఎగ్జామ్స్ రాయాలి, లేదంటే ఇప్పుడు ఆన్సర్ రైటింగ్ చేయాలి, టెస్ట్ సిరీస్ రాయాలన్నప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది when you make this kind of notes. అందుకే ఎప్పుడైనా ఒక మంచి పాయింట్, ఈవెన్ న్యూస్ పేపరే వదిలేండి, మీరు న్యూస్ ఛానల్ చూస్తున్నప్పుడు కానీ, లేదంటే ఈవెన్ మీరు రోడ్ మీద వెళ్తున్నప్పుడు you found that a particular person personality, అతను ఏదో ఒక good contribution he made, so you can use it as an ethics example. So అలా మీరు ఎప్పుడు నోట్ చేసుకుంటూ ఉండండి whatever is happening around the world. మీరు ఏదైనా ఇన్స్టాగ్రామ్లో రీల్ చూస్తున్నా, if you find something very interesting, you note it down in particular GS notes అనమాట. So that will help you.